Amaravati రాజధానిని టేకప్ చేసింది tdp కూటమి ప్రభుత్వం కదా, వైసీపీకి ఏమి సంబంధం అని అంతా అనుకోవచ్చు. Amaravati ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్. పైగా దానిని ఎంతో ప్రెస్టేజియస్గా tdp కూటమి తీసుకుంది. 3 ఏళ్ల గడువు పెట్టుకుని పూర్తి చేయాలని అనుకుంటోంది. కేంద్రం నుంచి మోడీ వచ్చి ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. ఇక Amaravati రాజధాని దూకుడే అని అంతా అంటున్నారు. అయితే Amaravati రాజధాని విషయంలో వైసీపీ డౌట్లు దానికి ఉండనే ఉన్నాయి. Amaravati రాజధాని చెప్పిన టైంకి పూర్తి చేస్తామని కూటమి సర్కార్ పెద్దలు చెప్పినా కూడా బిగ్ స్కేల్లో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు పూర్తి అవుతుందా లేదా అన్న సందేహాలు కూడా వైసీపీలో ఉన్నాయి. ఇక Amaravati విషయంలో రైతుల్లో అసంతృప్తి ఉందని కూడా వైసీపీ భావిస్తోందట. 34,000 ఎకరాల భూములను ఇచ్చిన రైతులకు న్యాయం చేయకుండా మరో 40,000 ఎకరాల భూముల సేకరణ విషయంలో వేగంగా అడుగులు వేస్తోంది అని అంటున్నారు. ఇది Amaravati రైతులకు నచ్చడం లేదు అని అంటున్నారు. Amaravati రాజధాని పేరిట అవినీతి అంతులేనిదిగా సాగుతోంది అన్నది వైసీపీ భావన. ఇక 1 కిలోమీటర్ రోడ్డుకి ఏకంగా 59 కోట్లు తీసుకుంటున్నారని, ఇది కేవలం జాతీయ రోడ్డుకి వెచ్చిస్తున్నట్లు 20 కోట్ల కంటే మూడింతలు ఎక్కువ అని అంటున్నారు. అంతేకాదు, నామినేషన్ పద్ధతిలో టెండర్లు ఇస్తున్నారని, వాటిని తమకు అయిన వారికి కావలసిన వారికి ఇస్తున్నారు అని కూడా ఆరోపిస్తున్నారు. మరోవైపు చూస్తే Amaravati రాజధాని ప్రాంతం అన్నది ముంపునకు గురి అవుతుందని, అలాగే భద్రతాపరంగా ఇబ్బందులు వస్తాయని కూడా విమర్శిస్తున్నారు. ఇలా Amaravati విషయంలో పై పైకి కనిపించే అంశాలే కాకుండా లూప్ పోల్స్ ని పట్టుకోవాలంటే పక్కా లోకల్ లీడర్, స్ట్రాంగ్ లీడర్ ఉండాలని వైసీపీ అధినాయకత్వం భావిస్తోంది. గతంలో అంటే 2014 నుంచి 2019 దాకా tdp ప్రభుత్వం హయాంలో Amaravati లో ప్రతి చిన్న దానిని ఇష్యూగా చేసి మంగళగిరి వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కోర్టు ద్వారా కేసులు మరీ పోరాడారు. అలా కోర్టులో ఆ కేసులు నిలబడకపోయినా ప్రజా బాహుల్యంలో చర్చకు వచ్చి Amaravati రాజధాని విషయంలో కొన్ని అనుమానాలకు తావు ఇచ్చేలా చేసింది. దానివల్ల రాజకీయంగా వైసీపీ కూడా లబ్ధి పొందింది. ఈసారి కూడా సరిగ్గా అలాంటి ఫార్ములానే వైసీపీ ఎంచుకోవాలని చూస్తోందట. దానికి సరైన వ్యక్తిగా మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డినే వాడుకోవాలని అనుకుంటోందట. ఆయనకు సబ్జెక్ట్ ఎక్కువగా ఉంటుంది, పైగా దానిని ఆయన స్ట్రాంగ్గా ఫోకస్ చేస్తారు. అందుకే మరోసారి ఆయన్ను ముందు పెట్టి Amaravati విషయంలో ప్రభుత్వం చేసే తప్పులు అంటూ బదనాం చేయడానికి వైసీపీ రెడీ అవుతోందట. అయితే ఆళ్ల రాజకీయాల పట్ల విరక్తితో ఉన్నారు. ఆయనకు 2024 ఎన్నికల్లో టికెట్ ఇవ్వలేదు. మాజీ ఎమ్మెల్యే కమల కుమార్తెకు టికెట్ ఇస్తే దారుణంగా ఓటమి పాలు అయ్యారు. ఇక ఆళ్లను సత్తెనపల్లికి షిఫ్ట్ చేస్తారు అన్న వార్తలు ప్రచారంలో ఉన్నాయి. దాంతో ఆయన ఎందుకొచ్చిన రాజకీయం అని భావించి తన పని తాను చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆయనకే మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించి ఆయన ద్వారా Amaravati విషయంలో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలన్నది వైసీపీ ప్లాన్గా ఉంది అని అంటున్నారు. మరి ఏ మేరకు వర్కౌట్ అవుతుందో చూడాల్సి ఉంది.